స్వామీజీ, శ్రీకృష్ణుడితో అర్జునుడు నేను యుద్ధం చేయలేను అంటాడు. కానీ శ్రీకృష్ణుడు యుద్ధం చెయ్యి అని ప్రేరేపిస్తాడు కదా. అసలు యుద్ధమే లేకుండా ఈ కౌరవుల్ని పాండవుల్ని ఒక మాయ అంటే ఆల్రెడీ కృష్ణుడు దేవుడు కాబట్టి వాళ్ళందరి యొక్క మనసులు మార్చి ఒక అన్నదమ్ముల్లాగా ఎందుకు చేయలేకపోయాడు కృష్ణుడు?
ఇది చాలా ఉత్తమమైన ప్రశ్న. నేను మీకు ఒక విషయం చెప్పాను. ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపమే ఉన్నది, జిరాక్స్ కాపీగా, ప్రతిబింబంగా. అందువలన ప్రతి ఒక్క ప్రాణిలోనూ ఆత్మస్వరూపం ఉండడం వలన ఆత్మ స్వాభావికంగా సంపూర్ణ స్వేచ్ఛ కలిగి ఉంటుంది. అందువలన తను ఆత్మస్వరూపం అయినప్పటికీ తనకు తానుగా శ్రద్ధ కలిగి తన స్వరూపతత్వం వైపు అడుగులు వేయకపోతే సాక్షాత్ ఈశ్వరుడు కూడా వారిని మార్చలేరు. ఎందుకంటే ఆత్మస్వరూపం స్వేచ్ఛ స్వాతంత్ర్యంగా ఉంటుంది కాబట్టి. అందుకోసము దుర్యోధనుని కూడాను సాయశక్తుల సామదాన భేద అన్నీ ప్రయోగించారు. విదురుడు చెప్పాడు, భీష్ముడు చెప్పాడు, ద్రోణుడు చెప్పాడు, సనత్కుమారు చెప్పాడు, ఈవెన్ నారద మహర్షి చెప్పాడు, సాక్షాత్ కృష్ణ పరమాత్మ రాయబారిగా వచ్చాడు.
కృష్ణుడు చెప్పాడు,
ఆఖరికి 5 గ్రామములు అడిగారు, కుదరదన్నారు. ఒక్క గ్రామంలో 5 ఇల్లు అడిగారు, కుదరదన్నారు. ఒక ఇంట్లో 5 గదులు అడిగారు, కుదరదన్నారు. ఒక గదిలో ఒక హాలు 5 కుర్చీలు అడిగారు, కుదరదన్నారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇక సామదాన భేద విఫలమైనప్పుడు దండ అనేది అల్టిమేట్ అంతిమ ధర్మస్థాపనకి ఏకైక అస్త్రము శస్త్రము. కాబట్టి అక్కడ యుద్ధం అనేది వ్యక్తిగతంగా కుటుంబాల మధ్య కాదు. అప్పటికే అధర్మం అనేది పెచ్చు మీరిపోయింది, ప్రాబల్యం పెరిగింది, ధర్మం అనేది బలహీనమైనది. కాబట్టి ధర్మాన్ని మళ్ళీ పునరుద్ధరించాలంటే వేళ్ళుగా ఉన్నటువంటి వేళ్ళ నుండి తుంచివేసి కొత్త పంట వేసే విధంగా, గోడ పైన కొత్త పెయింటింగ్ వేయాలంటే పాతది పూర్తిగా తీసివేసిన తర్వాతనే కొత్త పెయింట్ వేసేటట్టుగా, వస్త్రముకు రంగు వేయాలంటే శుద్ధంగా ప్రక్షాళన చేసి ఉతికిన తర్వాతే రంగు వేసేటట్టుగా, ధర్మస్థాపన కూడా పూర్తిగా అధర్మాన్ని వేళ్లతో సహా పెకిలించిన తర్వాతే ధర్మస్థాపన జరగాలని ధర్మయుద్ధమునకు ముహూర్తం ఫిక్స్ అయినది. కాబట్టి అర్జునుడు కేవలము నిమిత్త మాత్రుడు. అదేవిధంగా కృష్ణ పరమాత్మ మాయ ద్వారా వ్యక్తులను సంహరించగలడు. కానీ ఈశ్వరుని అవతారం ఏంటంటే పూర్తిగా ఈ యొక్క సమస్త మానవాళికి ఏ వేద జ్ఞానమైతే మధ్యలో కనుమరుగైపోయినదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించడమే శ్రీకృష్ణ అవతారం యొక్క ముఖ్య ప్రయోజనం. కాబట్టి భగవద్గీత జ్ఞానాన్ని మళ్ళీ సమస్త మానవాళికి మార్గదర్శనంగా ఇవ్వాలని కర్తవ్యంగా ఉన్నది. కాబట్టి ఆ శాశ్వతమైన పరిష్కారం అంటే మానవ జీవితంలో సంసారం నుండి బయటపడాలంటే ఆ యొక్క శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏదైతే ఉందో ఆత్మజ్ఞానము, బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య భగవద్గీత అది ఒక యోగ్యుడైనటువంటి ఒక శిష్యుడి ద్వారా అందిస్తే అది సమస్త మానవాళి పాటిస్తారు. ఎందుకంటే శ్రేష్ఠ పురుషులు ఏదైతే పాటిస్తారో లోకమంతా అనుకరిస్తుంది. శ్రేష్ఠ వ్యక్తులు ఎవరైతే నియమాలు విధిస్తారో మిగతా సమాజమంతా ఆమోదిస్తారు, పాటిస్తారు, అనుకరిస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే అన్నారనమాట. అందువలన శ్రేష్ఠ పురుషులు, ఉత్తములు ఏ పనులు ఏ కార్యక్రమాలు చేస్తే లోకమంతా అదే అనుసరిస్తారు. కాబట్టి అర్జునుడికి గనక ఈ భగవద్గీత బ్రహ్మ విద్యను అందిస్తే తద్వారా ఈ కర్మయుద్ధం అనేది అది ఒక సొంత కార్యము కాదు, కర్తవ్యం కాదు, అది ఈశ్వరుని ఆజ్ఞగా భావించి ధర్మాన్ని స్థాపన కోసం ధర్మయుద్ధంగా నాకు వచ్చినటువంటి గొప్ప అవకాశంగా తీసుకొని తద్వారా తన ముక్తి మోక్షం కూడా కలిగే విధంగా అది కర్మయోగంగా ధర్మయుద్ధం చెప్పారే తప్ప అది ఎటువంటి హింసాత్మకమైనది కాదు. అది వాస్తవానికి మనలో కూడా ఈ ధర్మంకు అధర్మమునకు, ఈ దైవీ సంపత్తికి ఆసురీ సంపత్తికి నిత్య నిరంతరము ఆంతరంగిక యుద్ధం జరుగుతూ ఉన్నది. అందుకే మీ యొక్క మంచి కుశలమైనటువంటి వివేక బుద్ధి ఎవరు? అర్జునుడిగా ఉన్నారు. దానికి వెనక ఉన్నటువంటి పరమాత్మ శక్తిగా కృష్ణుడు ఉన్నారు. అందుకే ఆ రెండు కలిసినప్పుడే ఎత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువాణి తిర్మతిర్మమ అన్నారు. కాబట్టి శ్రీకృష్ణుడి యొక్క అన్ని విధి విధానములు అన్నీ పరిశీలించిన తరువాత ఈ శిశుపాలునికి, ఈ దుర్యోధనునికి ధర్మం వైపు పరివర్తనం చేయడం వీలు పడని పరిస్థితులలో వారిని పూర్తిగా నిర్మూలించడమే ధర్మస్థాపన. అది వారికి దయ అవుతున్నది. ఎందుకంటే మరిన్ని అపరాధములు చేయకుండా అడ్డుకోవడం కూడాను ఆ దుర్యోధనునికి శిశుపాలునికి మేలు జరిగినట్లే.